పరీక్ష ఏదైనా భవిష్యత్తును నిర్ణయిస్తుంది అందులో ఏపీ లాంటి ఒక ప్రతిష్టాత్మక సంస్థ రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో అత్యున్నత ఉద్యోగాలైన గ్రూప్ వన్ ఉద్యోగాలు నిర్వహించే పరీక్ష అంటే చాలా చాలా కీలకం ఎందుకంటే గ్రూప్ వన్ ఉద్యోగాలను పొందడం యువతకు ఒక ఆశయం ఇందుకోసం ఏళ్ల తరబడి కష్టపడి చదువుతారు తమ బిడ్డలు ఈ ఉద్యోగాల్లో స్థిరపడాలని తల్లిదండ్రులు ఎంతో ఖర్చు చేసి కోచింగ్ ఇప్పిస్తారు ఇలాంటి కరను ఛిద్రం చేసింది జగన్ ప్రభుత్వం గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన నూట అరవై రెండు గురుపన్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది మే ఇరవై ఏడున యాభై తొమ్మిది వేల రెండు వందల మంది అభ్యర్థులు ప్రదింశ రాశారు ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది వెంటనే జగన్ మనిషిగా పేరుపడ్డ వివాదాస్పద ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు ఏపీ ఎంటర్ అయ్యాడు చైర్మన్ ఉదయ్ భాస్కర్ పక్కన పెట్టి పరీక్ష నిర్వహణ బాధ్యత తానే చూశాడు నియామకాలలో ప్రభుత్వ పెద్దల తరఫున అక్రమాలను మొదలుపెట్టింది ఇతనే ఆ తరువాత జగన్ అరాచకాలకు భాగస్వామి మాజీ డీజీపీ గౌతమ్ సవాంగ్ ను ఏపీ చైర్మన్ గా పంపించారు వీరిద్దరు కలిసి అక్రమాలను తారా స్థాయికి తీసుకెళ్లారు తమకు కావాల్సిన వారు సెలెక్ట్ అయ్యేలా మళ్లీ మళ్లీ మెయిన్స్ పరీక్షా పేపర్లను మాన్యువల్ గా దిద్దారు అందుకోసం ఓఎంఆర్ సీతను కూడా మార్చారు డిజిటల్ పద్దతిలో పేపర్లను దిద్దినప్పుడు మూడు వందల ఇరవై ఆరు మంది ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయితే మాన్యువల్ గా దిద్దేసరికి వారిలో ఏకంగా మంది అంటే ప్రతిభ గల వాళ్ళు పక్కకు పోయి జగన్ కు కావలసిన వాళ్ళు ఎంపికయ్యారన్న మాట మొదట ఇంటర్వ్యూలు ఉండవన్నారు తర్వాత మళ్లీ ఇంటర్వ్యూలు పెట్టారు ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో ఇంతవరకు బయట పెట్టలేదు ఇలా సెలెక్ట్ అయిన వారిలో నూట నలభై మూడు మంది ఇప్పటికే అధికారులుగా పనిచేస్తున్నారు ఇప్పుడు మళ్లీ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను నిర్వహించాలని హైకోర్టు చెప్పడంతో కథ మళ్లీ మొదటకొచ్చింది ఒక పక్క జాబ్ క్యాలెండర్ లేదు పరిశ్రమలు రాకపోవడంతో ప్రైవేట్ జాబులు కూడా లేవు ఇది నిరుద్యోగులకు జగన్ చేసిన ద్రోహం